రోజుకు రెండు కోట్ల రూపాయల పారితోషికం తీసుకునే ఓ పవర్ఫుల్ నటుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు పిఠాపురంలో. ఆయనే చాలాసార్లు చెప్పారు, రోజుకు రెండు కోట్ల రూపాయలు తీసుకొని ఆ లైఫ్ను వదిలిపెట్టి నేను రాజకీయాల్లోకి వచ్చాను అని. సో ఈరోజు ఆయన ప్రకటించినటువంటి ఆస్తుల ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఆరు కోట్లు చూపెట్టారు. ఇప్పుడు నూట అరవై మూడు కోట్లకి వెళ్ళింది. అంటే నూట తొంభై ఒక్క పర్సెంట్ అంటే హైక్ అయితే అయినట్లు చూపించారు. ఇందులో నలభై ఆరు కోట్ల రూపాయల చరాస్తులు ఉంటే నూట పద్దెనిమిది కోట్ల స్థిరాస్తులు ఉన్నాయట. నూట పద్దెనిమిది కోట్ల స్థిరాస్తుల్లో జన్వాడ, మంగళగిరి, జూబ్లీ హిల్స్లో భవనాలు భూముల రూపంలో ఉన్నాయన్నారు. ఇంకా ఆయన పేరు మీద నలభై ఆరు కోట్ల చరస్తులు చరాస్తులు, వాళ్ళ భార్య పేరు మీద ఒక కోటి రూపాయలు, పిల్లల పేరు మీద మూడున్నర కోట్ల రూపాయలు ఉన్నాయట. అండ్ ఓవరాల్గా నూట అరవై మూడు కోట్లు అయితే చూపెట్టారు. ఎంత? నూట అరవై మూడు కోట్లు. అయితే చదువు కూడా పొందుపరిచారు. ఈయన చదువు మీద మనకు చాలా అందరికీ డౌట్లు ఉండే. ఎందుకంటే ఇంటర్మీడియట్లో బైపీ ఇంటర్మీడియట్లో బైపీసీలో చేరి ఎంపీసీ సబ్జెక్టులు చదివి బీకామ్ ఏమంటారు హెచ్ఈసి సిఈసి పరీక్షలు రాసి ఆ తర్వాత ఎంబైపీసీలో ఫలితాలు చెక్ చేసుకున్నా అన్నట్లు ఉంటుంది ఆయన పరిస్థితి. అంటే ఏదేదో చెబుతారు కదా. తర్వాత కంప్యూటర్ డిప్లొమాలో నేను డిగ్రీ చేశానను ఏదో చెప్పుకుంటూ పోతారు. ఏం చదివినారో ఎవరికీ తెలియదు పెద్దగా, అట్లా చెప్పుకుంటూ పోతూ ఉంటారు. ఒక్కోసారి ఒక సబ్జెక్టు ఇంటర్మీడియట్లో ఆ టీచర్ దగ్గరికి ట్యూషన్ పోయా, ఈ టీచర్ దగ్గర ట్యూషన్ పోయా, ఇప్పటికీ మ్యాథమెటిక్స్ చదువుతూ ఉంటాను నేను. ఇప్పుడు మ్యాథమెటిక్స్ చదవడం ఏందో, ఇప్పుడు బేసిక్గా మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ నాలాంటి వాళ్ళకు మనలాంటి వాళ్ళకి ఎవరైనా కనిపించినా కూడా మళ్ళీ ఏమైనా చదవడానికే ఉంటుంది మ్యాథమెటిక్స్లో. నేనైతే ఎప్పుడు చదవలే అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఇంజనీరింగ్లో సెకండ్ ఇయర్కి మ్యాథమెటిక్స్ అయిపోతే ఫస్ట్ ఇయర్కి ఇంకోసారి ఏదో సెకండ్ ఇయర్లో ఒక పేపర్ అటు ఇటు ఉంటుందేమో, అక్కడికే వద్దురా బాబు ఇంక సార్లే అనుకునే వాళ్ళం. ఈయనైతే మ్యాథమెటిక్స్ ఇంకా చదువుతున్నా అని చెప్పి అంటూ ఉంటారు. లాస్ట్కి చదివింది ఏంటంటే పదో తరగతి, టెన్త్ క్లాసే. మీరు ఇంకేమైనా ఆ దాంట్లో అఫిడవిట్లో ఇచ్చారు ఎన్నికల నామినేషన్ పత్రాలు, పదో తరగతి. ఎంత? పదో తరగతి. ఇంకా ఎంపీసీలో చేరినా, బైపీసీ చదివినా, హెచ్ఈసీలో పరీక్షలు రాసి, సిఈసీలో ఫలితాలు చూసుకున్నా, ఇవన్నీ బా బా. నలభై ఎనిమిది కోట్ల రూపాయలు అప్పులు కూడా చూపెట్టారు. అప్పులు హైయెస్ట్గా విజయలక్ష్మి విఆర్ అనే మహిళ దగ్గర నుంచి ఎనిమిది కోట్లు తీసుకున్నారట. వాళ్ళ వదిన గారు సురేఖ గారు అంటే చిరంజీవి గారి భార్య గారి నుండి రెండు కోట్లు తీసుకున్నారట. అది పర్సనల్, ఇవన్నీ వ్యక్తిగత రుణాలను చూపెట్టారు.
హారిక హాసిని అది ఉంది కదా సినిమా ప్రొడక్షన్ది, వాళ్ళ నుంచి సిక్స్ పాయింట్ త్రీ ఫైవ్ కోట్లు. Lead I T India private limited, lead I T India private limited ఎవరిది అది, ఆరు కోట్ల రూపాయలు. ఎంవీఆర్ ప్రసాద్ నుంచి మూడున్నర కోట్లు, నిర్మాత ఎర్నేని నవీన్ నుంచి ఐదున్నర కోట్లు, ఇట్లా డివివి దాని నుండి పది లక్షలు, ఇట్లా ఓవరాల్గా నలభై ఎనిమిది కోట్ల అప్పు, నూట పద్దెనిమిది కోట్ల స్థిరాస్తులు, నలభై ఆరు కోట్ల చరాస్తులు, ఓవరాల్గా నూట అరవై మూడు కోట్లు చూపెట్టారు. పంతొమ్మిదితో పోలిస్తే నూట తొంభై ఒక్క పర్సెంట్ పెరిగినాయని చూపెట్టారు. అండ్ గత ఐదేళ్లతో ఏమో పోలిస్తే ఆ కోటి పది లక్షల రూపాయలు నష్టమేదో వచ్చింది ఆదాయంలో అని చెప్పి కూడా అన్నారు. మరి ఆదాయంలో కూడా నష్టం వచ్చింది, మరి ఆస్తుల విలువ ఏమైనా పెరిగిందని చూపెట్టారేమో. అంతే, చదివింది పదో తరగతి. ఇది జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి సంబంధించి క్లుప్తంగా.